చాలా ప్రధానంగా ఉంటుంది. ఎందుకంటే చాలా చేళ్లలో సరౌండింగ్లో మనం ఏదైనా పెద్ద అటు నుంచి వరద వస్తుందంటే ఆ అడ్డుగా మనం చాలా వరకు చెట్లను, వెదురు చెట్లను నాటినట్లయితే తప్పకుండా వరద అంతా కూడా అవే చెట్లలో ఆగి మిగతా వైపు డైవర్ట్ కావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దీని యొక్క వెదురు వల్ల ప్రయోజనాలు అనేకంగా ఉన్నాయి. కాబట్టి ఈ వృత్తిని ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా కొత్త కొత్త నైపుణ్యాలతో మన సాంప్రదాయాన్ని మర్చిపోకుండా, అదేవిధంగా ఇతర యొక్క ఏదైతే టెక్నికల్ ఈరోజు కంప్యూటర్ యుగం వచ్చింది కాబట్టి ఆ రకంగా కూడా వెదురుని ఏ రకంగా వాడుకోవాలో ఆ రకంగా తయారు చేసే విధంగా మనం అందరం కూడా ప్రయత్నం చేయాలి. మన కుల వృత్తుల్ని ఎవరు కూడా మర్చిపోకుండా భవిష్యత్ తరాలకు అందించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. తప్పకుండా మీరు ఏదైతే కోరుకున్నారో రాష్ట్ర ప్రభుత్వం కూడా శిల్పారామం దగ్గర మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలాంటి బుట్టలు అమ్మడానికి కావచ్చు, ఇలాంటి డిజైన్స్ కు ఇంటి డెకరేషన్స్ అమ్మడానికి కావచ్చు, శిల్పారామం దగ్గర ప్రత్యేకించి ఒక షాపింగ్ కాంప్లెక్స్ ని ఏర్పాటు చేయబోతున్నారు. కాబట్టి మన ప్రాంతంలో చాలా మంది కొలాంలు కావచ్చు, నాయకులు కావచ్చు, అదేవిధంగా చాలా మంది వేదు మేదురులు కావచ్చు, చాలా మంది ఈ వృత్తితోటి బతుకుతున్నారు. కాబట్టి మీరు కావాలన్నప్పుడు ఒక స్పెసిఫిక్ గా ఒక గ్రూప్ గా యూనిట్ అవ్వండి. మీరు ఎన్ని రకాలుగా అయితే వస్తువులు తయారు చేస్తున్నారో ఆ అన్ని వస్తువుల్ని తప్పకుండా ఎక్స్పోర్ట్ చేయడానికి మనం కొంత ప్రయత్నం చేస్తే కొన్ని యూనిట్ల వారీగా వీలైతే సబ్సిడీ రూపంలో కావచ్చు, అనేక రకాల లోన్ ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దాంట్లో ఎట్లాంటి సందేహం లేదు. కాబట్టి మీరందరూ కూడా ఏదైతే ఈ ప్రాంతంలో పారిశ్రామికాలతో సమస్య ఉంది సార్ అని చాలా సందర్భాలు నాకు చెప్పడం అనేది జరిగింది. మీకే సమస్య కాదు, చాలా మందికి మిగతా వాళ్ళకి యాదవ సోదరులు కావచ్చు, ఆదివాసీ బిడ్డలు కావచ్చు, గిరిజనులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా పారిశ్రామికాలతో సమస్య ఉంది. ఆ సమస్యను ఎట్లా పరిష్కారం చేయాలో మేము ఆల్రెడీ మాట్లాడుతున్నాం. ఇప్పటికి ఒకసారి సమావేశం జరిగింది, ఇంకోసారి సమావేశం జరగబోతుంది. తప్పకుండా పులుల అభయారణ్యం అని ఏర్పాటు చేసుకొని మరి చాలా రకాలుగా సమస్యలు ఉన్నాయి. ఆ విషయం నా దృష్టికి ఉంది. కాబట్టి నేను అసెంబ్లీలో కూడా మాట్లాడడం అనేది జరిగింది, అనేక వేదికలలో మాట్లాడడం అనేది జరిగింది. తప్పకుండా పారిస్ నుంచి విముక్తి కల్పించాల్సిన బాధ్యత మాది. కంపల్సరీ విముక్తి కల్పించే విధంగా ప్రయత్నం చేస్తాం. చాలా మంది చచ్చిపోయినా కాలబెడతామంటే కూడా కట్టెలు తీసుకురాకుండా అడ్డుకున్న పరిస్థితులు నా దృష్టికి వచ్చినాయి. కాబట్టి ఏదేమైనా సరే, అదేవిధంగా మహమ్మదాబాద్ వాళ్ళు చచ్చిపోతే కనీసం అక్కడ కాలబెడతాం, పాతి పెడతామంటే కూడా అవకాశం ఇవ్వకుండా చేస్తున్నారు. అన్నీ నా దృష్టిలో ఉన్నాయి. కాబట్టి ఏ టైంలో ఏం చేయాలో తప్పకుండా కొంత సమయం పడుతుంది. కాబట్టి మీరందరూ కూడా తొందరపాటు కాకుండా మీరు మాకు అవకాశం కల్పించండి. ఒక్కొక్క సమస్యని ఏ రకంగా పరిష్కారం చేయాలో చేస్తాం. అదేవిధంగా మీరు భవనానికి సంబంధించిన కొంత మాకు ఏదో ఫ్లోరింగ్ చేయాలని లేక కొంత మైనర్ రిపేర్ చేయాలని చెప్పడం అనేది జరిగింది. తప్పకుండా ఏదేమున్నా దశల వారీగా ఒక్కొక్క సమస్యని ఒక్కొక్క రకంగా మెల్లమెల్లగా పరిష్కారం చేస్తూ పోతాం. ఇప్పటికీ నా టైం ఇంకా చేసేది చాలా ఉంది. ఇప్పుడిప్పుడే ప్రభుత్వం కూడా ఒక్కొక్క అంశాల మీద, ప్రభుత్వం ఆర్థికపరమైన అంశాల మీద చాలా స్పష్టంగా ముందుకెళ్తుంది. ప్రజాధనాన్ని వృధా చేయకుండా ఎవరికి ఏ టైంలో దేనికి వాడుకోవాలి అనే అంశం మీద మేము ముందుకెళ్తున్నాం. ముఖ్యంగా మనం కమ్యూనిటీ హాల్ కోరుకునే దానికంటే ముందు తప్పకుండా మీ అందరికీ నేను ఇల్లు ఇవ్వాలి. ప్రతి పేదవాడికి ఎవరైతే ఇల్లు లేని కుటుంబాలకు ఇల్లు ఇచ్చిన తర్వాతనే మిగతా కమ్యూనిటీ హాల్ వైపు నేను ఇచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తా. ఎందుకంటే చాలా మంది సోదరులకు ఉండడానికి ఇల్లు ఉండదు సార్, కానీ మాకు కమ్యూనిటీ హాల్ కావాలంటారు. వెళ్ళడానికి రోడ్డు ఉండదు సార్, కానీ మాకు ఇది కావాలని అడుగుతారు. అదేవిధంగా చాలా తాగడానికి నీళ్ళు ఉండదు, కానీ మాకు వేరే అంటే ప్రాధాన్యతను బట్టి మనం అడగాలి తప్ప మనం ప్రాధాన్యత లేని అంశాన్ని మనం అడగకూడదు.